పాతే
అయ్యా పెళ్లి చెప్పులు ఉంటాయి కదా,
పాతే మా ఎంగేజ్మెంట్ ఉన్నాయి.
పాత ఎంగేజ్మెంట్ ఎక్కువ ఆ చెప్పులైనా
ఎంగేజ్ నాకు అవే ఏవో అంటే అవి ఎంగేజ్మెంట్ ఇవా
సూపర్.
సోలు సోలాపూర్
షూలు వేసుకుంటారా ఇప్పుడు కాశీపోతే?
కాదు,
అన్నా
చెప్పులు లేకుండా
సోలాపూర్ చెప్పులే
ఇగో కాశీ
ఎంగేజ్మెంట్ అంటే ఎవరు చూపించు.
ఎంగేజ్మెంట్ ఎంగేజ్మెంట్
షూ వేసుకొని పోతారని నేను అనుకున్నా.
ఆ మూలకున్నాయి అవి.
ఇంట్లో పోరే కన్నా
అవి అవి ఒకవేళ షూస్ లేకుంటే సెట్ కావు. పెళ్లి చెప్పులు ఉంటాయి చూసావా అమ్మ, ఆ చెప్పులు అయితే సెట్ అవుతాయి.
ఇప్పుడు పన్నెండు గంటలకు పన్నెండు గంటలకు పెళ్ళి అంటే మా వాళ్ళు అంటే ఏమన్నారు అంటే ఎనిమిది అయినా పర్లేదు అంటారు.
చెప్పులు అటు చెప్పులు అటు.
మరి ఒకసారి మాకు ఒకసారి మాకు మాట్లాడుతుంది.
అవి నువ్వు పోతున్నావు రా?
అది ఉంటాయి చూడు.
షూలు అటు అద్దురా, షూలు అయితే
షూలు వద్దు,
చూడు కాదు, సోలాపూర్ చెప్పులు ఎక్కువ అంతే.
అవే షోలాపూర్ చెప్పులైనా అంటే
మరి ఎట్లా మరి అది?
అవి తెచ్చుకోవాలి. పాదయాత్రే
అవి వేసుకోవాలి.
అవి వేసుకో, ఇక వేసుకో. అది కలిసి కలిసి ఉండాలి. మరి ఏం లేవు మొత్తానికి లేకుంటే ఎట్లా ఉంటుంది చెప్పు.
అరే పాదయాత్ర రా.
అయ్యగారు పాదయాత్ర చేసినట్టుంటది రమ్మ.
అత్తరు అవి వేసుకో. ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తారు, పారాయణ పెట్టుకున్నాడు కాబట్టి.
కాన్సెప్ట్ లేదు.
సప్పుడు చేయండి. భవతి భిక్షాం దేహి అను, భవాన్ భిక్షాం దేహి. అయ్యా భిక్షం పెట్టుము, అమ్మ భిక్షం పెట్టుము. ఇలా కొంచెం కొంచెం వేయండి. మీకు వేరేది లేదు కాబట్టి సరి పట్టుకో, మంచిగా పట్టుకో. అది లేదా మరచంబు లేదు ఇక్కడ. చెప్పండి, నేను ఎక్కడ రాసిన మరచంబు లేదు కదా, అందుకు అది పట్టుకున్నాం. కానీ మరి చెంబు లేదు కదా, లేని దాంట్లోకి
చెంబు లేకుండా
స్టీల్ చెంబి రావు
ఓ చెంబు పట్టుకురా ఇప్పుడు కలిసిన చెంబు. ఇప్పుడు ఒక చెంబు పట్టుకురా, కలిసిన చెంబు.
చెంబు ఉండాలి కదా.
పూజ చేసిన పట్టుకురా, పూజ చేసింది పట్టుకురా, పూజ
దా దా దానన్న బుచ్చిరా.
మరచెంబు రాస్తారు కదా అలా, ఇట్లా రాస్తారు కదా.
చేసిన పట్టుకురా.
ఒకటి పట్టుకురా.
అరే లాస్ట్ లింక్లో ఛార్జింగ్ పెట్టిన ఫోన్ ఉంటుంది, కొంచెం రేపు బ్లాక్ ఏం కాలేదు పో. అయ్యో ఇక్కడ నుంచి. ఆ,
భవతి భిక్షాం దేహి అను. భవాన్ భిక్షాం దేహి. కానివ్వండి, వేయండి.
యాభై
ఉన్నకాడికి అనండి, అట్టిగా వేయరాదు. భవతి భిక్షాం దేహి అనండి. భవాన్ భిక్షాం దేహి. అమ్మ భిక్షం పెట్టు. కొంచెం ఆ. అలా అంటేనే చెప్తారు. భవతి భిక్షాం దేహి, భవాన్ భిక్షాం దేహి.
నెక్స్ట్ మళ్ళా వచ్చినప్పుడు మళ్ళాను నేను మళ్ళాను.
చెప్పు చెప్పులు చెప్పులు ఇప్పు అంటాను.
ఆయన అంటే కాచిపోతాం మనం ఎటు పోతాం? భవతి భిక్షాం దేహి అను. భవాన్ భిక్షాం దేహి. అమ్మ భిక్షం పెట్టుము అనాలి అట్లా. ఇక నేను ఒక్కసారి చెప్తాను అనాలి.
మళ్ళీ అక్కడికి వస్తారు, ఇక్కడ పోడు.
ఇంకెక్కడ దాకా?
అను అను భవతి భిక్షాం దేహి అను. భవాన్ భిక్షాం దేహి. అమ్మ భిక్షం పెట్టుము. అనాలి. అందరూ అందరూ వచ్చి వేయాలి.
ఒకటి ఇంకోటి ఏదైనా పాటు మళ్ళీ దాకా పరిగెత్తు. రైట్.
మళ్ళీ కొంచెం ముందు.
ఒక రెండు అడుగులు మనిషి మనిషి కల్లా రెండు అడుగులు వేయాలి. భలే అయ్యగారు. అయ్యగారమ్మా.
అరే, అయ్యేదాకా అయ్యేదాకా ఆగవా? మనం అక్కడ పంపిస్తావా? ఈ ఊరంతా దాకా పోతావా? వేసిందే ఇద్దరు వేసిండ్రు, ఎక్కడ దాకా పోమంటారు?
ఒక మనిషికి ఒక అడుగు వేయించాలి నువ్వు జతలు.
భవతి భిక్షాం దేహి అను. భవాన్ భిక్షాం దేహి. అయ్యా, భిక్షం పెట్టుము. అమ్మ భిక్షం పెట్టుము. అందరూ కలిసి ఇక్కడనే వేయాలి. మీ ఆయన ఆ, రమ్మనండి. వాళ్ళు వేసినాక వేయలేవు అడుగు. వాళ్ళు వేసినప్పుడే పోతావా? ఆగలేదు జరా. నేను చెప్పినట్టు వినాలి ఇప్పుడు, వాళ్ళు చెప్పినట్టు కాదు. నేను తీసుకపోతే అక్కడ దాకా, మనకు అక్కడ దాకా ఉన్నది ఇంకా స్థలం. భవతి భిక్షాందేహి అను. భవాన్ భిక్షాందేహి. అమ్మ భిక్షం పెట్టుము.
వద్దు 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 ఏమో
అనాలి. నువ్వు మోమాట పడితే ఎట్లా చెప్పు, చక్కెర అడ్డం పెట్టుకున్నావు. అనండి కొంచెం.
ఆ?
ఎక్కడ దాకా పోతే మీరు రారు, మీరు రానా? చెప్పండి.
చేయండి రా, చేయండి. చేరు తీయండి, చేరు తీయండి.
భవాన్ భిక్షాందేహి. అమ్మ భిక్షం పెట్టుము. వేయండి.
మరి వెయ్యి రాదు.
వేసే వాళ్ళు ఎవరో కొందరు రావాలి.
రూపాయి రెండు రూపాయలు ఇస్తారు. అప్పుడు రూపాయి వెతుక్కోవాలి. గోవర్ధన్ అయితే రూపాయి, తమలపాకు లక్షల రూపాయి.
ఇంకా లేదా ముందున్నది లేండి.
ఈడైతే ఇటు ఇటే తిరుగుతాండే, భయం అవుతుంది. అరే మిన్నుగా డాడీ.
భిక్షాందేహి. అమ్మ భిక్షం పెట్టుము.
మళ్ళీ అడుగు ఎప్పుడు వస్తావు మామ?
రేపటి రేపే లెక్క.
ఇది యాత్రది.
ఆడ అప్ప సూత
భవతి భిక్షాందేహి. అయ్యా భిక్షం పెట్టుము.
యాభై పుల్ల రాదట కుంభమేళలో పది రూపాయలు అట మరి.
ఐదు రూపాయలు.
యాభై పుల్ల రాదు హోటల్.
అందుకని ఇచ్చింది. ఆ, మీరే
అది ఇచ్చేటానికి ఏమిటికి సరిపోతుంది?
భవతి భిక్షాంది భవాన్ భిక్షాం దేహి.
ఏ ఆన్లైన్ రిజర్వేషన్ చేసిన టికెట్ కానీ అవసరం లేదు.
ఇంకేసే వాళ్ళు రావాలి.
అరే మంచం లేవండి రా, అవన్నీ తీయండి రా, అడ్డం చేశారు మీరు.
భవతి భిక్షాం దేహి.
వీళ్ళని అడిగి
అమ్మ భిక్షం పెట్టు.
వీళ్ళని అడిగి వేస్ట్ అవుతాను అనుకో.
నాకు అర్థం
భవతి భిక్షాం దేహి. భవాన్ భిక్షాం దేహి. అయ్యా భిక్షం పెట్టుము. అమ్మా
అయ్య, అటు పోతున్నాయి.
ఓ పో, నేను చూసినా.
బామ్మది బామ్మది.
రా, రండి అను అది ఉన్నది ఎట్లా చేస్తారు అక్క?
రాలేదు ఇంకా.
భవతి భిక్షాం దేహి అను. భవాన్ భిక్షాం దేహి. అయ్యా భిక్షం పెట్టుము.
పిలిచినా పెద్ద అత్తలేదు.
ఇగో మనకు లైట్ ఫోన్స్ ఇక్కడనే ఉంటుంది, అక్కడ కూడా అవసరం లేదు. ఇక్కడనే చేద్దాం. అందరు వేసిర్రా? అందరు వేసిర్రా? ఆ, రమ్మనండి.
ఇద్దరు ఇద్దరు.
ఆయనకు మధ్య మధ్య టిఫిన్ ఏం తింటాడు? బియ్యం ముక్కలు పోతారు వాళ్ళు. పెట్టాలి. హరీష్ అడుగుతలేవేందని.
దగ్గు దగ్గులేస్తుంది అద్దు మళ్ళీ.
భవతి భిక్షాం దేహి.
గుడ్ గుడ్
క్లియర్గా వస్తుందా?
సర్లే.
అను భవతి భిక్షాందేహి అను అత్తరు భవాన్ భిక్షాందేహి అమ్మ భిక్షం పెట్టుము అనండి రండి.
ఏం చేస్తాంది?
వినబడతలేదు గట్టిగాను. అమ్మ అట్లా
నిద్ర పోతుంది పిన్ని.
భవతి భిక్షాం దేహి భవాన్ భిక్షాం దేహి.
జర ఇటు చూసుకుంటా చూడు, ఇటు చూసుకుంటా ఒక్కసారి వేయండి.
ఏం కాదు రా, నువ్వు రా. నువ్వు మళ్ళా వెనుకలాడే వాళ్ళు.
కొంచెం ముందుకు రా, కొంచెం ముందుకు రా.
భవతి
ముందుకు రా.
భావాన్ని కూడా ఫేస్ పెట్టమంటే
ముందుకు రారా. ముందుకు రా కొద్దిగా.
ఓకే రైట్.
భిక్షం పెట్టుము. ఆ, ఏం
అరే ఇక ఫోటోల కన్నా ఒకసారి ఇటు చూడండి రా, ఫోటోల కన్నా చూడు ఒకసారి.
కంప్లీట్ గా ఫేస్ అటే ఉంటుంది.
జరుగు, జరుగు. అమ్మ జరుగు.
భవతి భిక్షాం దేహి అను.
దగ్గరికి పో.
భవాన్ భిక్షాం అమ్మ భిక్షం పెట్టుము. వచ్చిరా? ఇక్కడ కుర్చీ ఒకటి.
ఫోటో తీద్దాం అనేసరికి కూర్చో.
కూర్చో కూర్చో ఇక. కూర్చో ఇక.
అబ్బాయి వాళ్ళ బావ మరి రా- బావ మరి రావాలి.
జరుగు జరుగు కొంచెం.
అరే మంచిగా ఉంటుందిరా బాబు ఇప్పుడు.
ఇక ఇప్పుడు మీటింగ్ ఇక.
నేను చెంబు పట్టుకున్నాను, అదొకటి పట్టుకున్నాను. లేదు.
ఎక్కడికి పోతావు ఏంది కథ?
ఎవరు అడిగి
జరగండి రా.
మా చెల్లెలు
ఆ? గంటగా నవ్వుతారు కదా.
ఇట్రా, ఈడ.
ఏమొచ్చింది?
బాబాయ్ నవ్వుతాడు మరి.
అయ్యా.
బాబుకే తెలియాలి.
ఎవరు మంచి చేతులు ముందర పెట్టు. మొహమాట పడకు. అయ్యా ఎవరు మీరు?
అన్ని వస్తాయి.
సైలెన్స్ ఉండండి.
నేను సకల శాస్త్రములు సకల వేదాలు నేర్చుకొని మీరనండి. నేను నీకు చెప్పినప్పుడు నువ్వను నేర్చుకొని కాశీ యాత్రకి బయలుదేరుచున్నాను. మీరు ఎందుకు బయలుదేరుచున్నారు? నేను నా శే- నా యొక్క శేష జీవితాన్ని ఆ యొక్క కాశీలో గడపాలని బయలుదేరుతున్నాను. మళ్ళీ మీరు మీరు వెళ్ళకండి. మా యొక్క సహోదరునైనా అంటే మీ చెల్లె, మా యొక్క అక్క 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 చెల్లెనా? ఆ, మా యొక్క సహోదరునైనటువంటి అమ్మాయి పేరు మీకు ఇచ్చి వివాహం చేస్తాను. మా యొక్క సహోదరుని మీరు కళ్యాణం చేసుకొని ఆ, అర్చన ఆ, సహోదరుని కళ్యాణం చేసుకొని మీరు ఉండగలరు. ఆ, చేసుకుంటాం వాళ్ళ సహోదరుని అంట. బతిలాడుకోవాలి.
ఆ, చేసుకుంటారా? వాళ్ళ సహోదరుని మీకు పెళ్లి చేస్తారట, మీరు కాశీయాత్ర వద్దంటాడు ఆయన.
పేరే ముందు చెప్పాను ఇంకేంది ఇక.
ఆ, బ్రహ్మాండం కదా. ఆ, అమ్మ కొన్ని నీళ్ళు తీసుకురండి, కొన్ని నీళ్ళు తీసుకురండి. ఆ, చెప్పులు ఇప్పుకోవచ్చు. కొందరు కొందరు బుద్రకించుకుంటారు కానీ నేను తొందరగా చేసుకున్నా తప్ప మనం చెప్పకుండా ఏం కాదు. ఇక నువ్వు ఇది పట్టుకొని మీ బావని పట్టుకొని లోపల తీసుకో. సాయి కోసం మీ బావ ఎట్లా అయింది అనుకుంటున్నారు, ముప్పై ఒకటి ఆపించిండు. దా కాలు ఆ, నీళ్ళు తీసుకురండి.
నీళ్ళట.
ఒక సర్వలో ఒక మగ్గులో కానీ నీళ్ళు తీసుకురండి.
మగ్గులోనా మందు నీళ్ళ?
సాయి అంటే నువ్వేనా? దా నీళ్ళు తీసుకురండి. మీ బావ
ఏ చిట్టి రా.
ఆడబిడ్డ కొడుకా? వాళ్ళకి చెప్తలేరు కదా. ఆ, వే వేరే వాళ్ళు ఎవరన్నా రారు, వీళ్ళ బావమరిది వాళ్ళు ఎవరు లేరయ్యా. సరే ఇక ఇక ఆయనకు అడగద్దు కానీ లే నిలబడి ఇక.
ఏ కడుక్కోరా, నీకు నువ్వే కడుక్కోరా.
ఆయన ఆయన పోసుకుంటాడు అమ్మ, ఆయన అడగ ఇట్లా పట్టుకో.
అని.
దా, కా- నీళ్ళు తీసుకురా. నీళ్ళు ఏవి? ఆనే పెట్టిరా.
ఇక అద్దన్న వాళ్ళు అటే పెట్టినట్టున్నారు.
చేయి పట్టుకో. ఓకేనా? చాలా వెనుక కూడా నడవాలి. చప్పుడు చేయండి, చప్పుడు.
అదే ఇన్నే ఉన్నారు నిద్రపోతారా?
నమో.
ఏం లేదు.